Janasena అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకున్నారు. హైదరాబాద్ బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ వెళ్లారు పవన్. విశాఖ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్కు పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో నోవాటెల్కు పవన్ వెళ్తున్నారు. నోవాటెల్లో జనసేన ముఖ్య నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకున్నారు. హైదరాబాద్ బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ వెళ్లారు పవన్. విశాఖ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్కు పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో నోవాటెల్కు పవన్ వెళ్తున్నారు. నోవాటెల్లో జనసేన ముఖ్య నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. రైట్, ఇప్పటికే అనుకున్న దానికంటే ఒకంత ఆలస్యంగా పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా కార్యకర్తలు మంచి జోష్లో ఆయనకి ఘన స్వాగతం పలికినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, ప్రజెంట్ మీటింగ్ జరుగుతుందా, ఏం జరుగుతోంది?
సునీల్, ఎయిర్పోర్ట్ విశాఖ ఎయిర్పోర్ట్కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రావడం అయితే జరిగింది. ఆలస్యమైనప్పటికీ కూడా పెద్ద ఎత్తున అక్కడ జన సైనికులు ఆయనకి స్వాగతం పలికారు. నోవాటెల్ హోటల్లో కాసేపట్లో ఇక్కడ శ్రేణులతోటి, జనసేన శ్రేణులతోటి సమావేశం కన్నారు. ఆత్మీయ సమావేశం ఇది. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున ఇక్కడ నేతలైతే హాజరవడం జరిగింది. హోటల్ లోపల వీరితో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఈ 2-3 రోజులు పర్యటనలో పవన్ కళ్యాణ్ బిజీ బిజీగా ఉండబోతున్నారు. ప్రధానంగా ఈరోజు 4 గంటలకు రావాల్సింది ఆయన 7 గంటలకి ప్రత్యేక విమానంలో అయితే రావడం జరిగింది. వచ్చిన అప్పటి నుంచి కూడా కంటిన్యూగా ఇప్పుడు ఇంకా కాసేపట్లో రానున్నారు. అభిమానులు పెద్ద ఎత్తున ఆయనతోటి ఇప్పుడు ఫాలో అవుతున్నారు. విశాఖ నగర వీధుల్లోని ఎక్కడికక్కడ ఆయనకి నీరాజనాలు పడుతున్నారు. ట్రాఫిక్ అయితే పెద్ద ఎత్తున నిలిచిపోతుంది. కాసేపట్లో నోవాటెల్ హోటల్లో ఆత్మీయ సమావేశం అయితే జరగబోతున్నది. ఇక్కడ ఏంటంటే ఇప్పటికే 2 రోజుల నుంచి కూడా కొణిదెల నాగబాబు అయితే ఇక్కడే ఉన్నారు. 2 రోజుల నుంచి కూడా అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో ఆయన పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులతోటి సమావేశం కావడం, రాజకీయ చర్చ జరుగుతుంది. ఇంకా కొన్ని రోజుల్లోనే ఎన్నికలు ఇప్పుడు వస్తున్న తరుణంలోనే ఏంటంటే మరోవైపు ఏంటంటే పార్టీ పొత్తులు ఉన్నాయి, తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులు ఉన్నాయి. ఈ పొత్తుల నేపథ్యంలో ఎవరెవరికి సీట్లను కేటాయించాలి, ఏ ఏ ఏరియాల్లో బలమైన నేతలను ఇక్కడ నిలబెట్టాలనే ఒక దీని మీద ఏంటంటే జనసేన తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో రాజకీయ చర్చలు అయితే ఇప్పటికే జరిగినాయని చెప్పాలి. మరిన్ని చర్చల తరువాత ఎవరు ఇక్కడ నిలుచోవాలి, అధికార పార్టీ ప్రజా వ్యతిరేకత ఉన్నది, దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, శ్రేణులు ఏ రకంగా పనిచేయాలి, ఎన్నికల్లో ఏ రకంగా విజయం సాధించాలనే అంశాలపై పూర్తిగా ఇక్కడ చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి పెద్ద ఎత్తున నేతలు అయితే పాల్గొన్నారు. జన సైనికులు, వీర మహిళలు అయితే పెద్ద ఎత్తున ఇక్కడ హాజరవడం అయితే జరిగింది. ట్రాఫిక్ కూడా పూర్తిగా జామ్ అయింది. కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ విశాఖ విమానాశ్రయం నుంచి బయలుదేరారు. ఇప్పటికే కాసేపట్లో జరిగే సమావేశానికి హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇక్కడ అభిమానులు అయితే చేరుకోవడం అయితే జరిగింది. కాసేపట్లో ఇక్కడ రానున్నారు. పార్టీ శ్రేణులకి దశ దిశ అయితే ఆయన ఖచ్చితంగా ఒక దిశనైతే ఆయన తెలియజేయనున్నారు. పూర్తిగా ఇక్కడ ఒక ఐకమత్య వాతావరణం అయితే కనిపిస్తుంది. టీడీపీ జనసేన పూర్తిగా ఐకమత్యంతో ఇక్కడ పనిచేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఈ వచ్చే ఎన్నికల్లోని, రాబోయే ఎన్నికల్లోని జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ శ్రేణులకు పూర్తిగా దశ దిశ నిర్దేశం అయితే చేయనున్నారు. పార్టీ వ్యూహాలను ఏ విధంగా ప్రజలకి మరింత దగ్గర అవ్వాలి, ఓటింగ్ శాతాన్ని ఎలా పెంచుకోవాలి, పార్టీ నాయకులు ఏ పార్టీకి అంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుండడంతో ఎవరికి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించుకునే దిశగా పవన్ కళ్యాణ్ దశ దిశ నిర్దేశించనున్నారు. ఈ అంశంపై పూర్తిగా ఇప్పటికే పెద్ద చర్చ జరుగుతుంది. అధికార పార్టీ గుండెల్లో కూడా గుబులు రేపుతుంది. అధికార పార్టీ ప్రజల నుంచి ప్రజా వ్యతిరేకత అయితే ఇప్పుడప్పుడే చూరగొంటుంది. అన్ని ఏరియాలో కూడా ఉత్తరాంధ్రలో కూడా పూర్తి స్థాయిలో జనసేనకి ఇప్పుడైతే పూర్తిగా బలం చేకూరిందని చెప్పాలి. మరోవైపు తెలుగుదేశం పార్టీతోటి పొత్తు కుదరడం, ఎవరెవరికి టికెట్లు ఇస్తారో, ఎవరెవరు బలాబలాలు ఎంత, ఎలా మరింత బలాన్ని చేకూర్చుకోవాలి నాకు అంశాలపై అయితే పూర్తిగా చర్చ అయితే జరుగుతుంది. ఈరోజు సమావేశంలో రేపు ఎల్లుండ శ్రేణులతో కలిసే చర్చలో కూడా పూర్తిగా ఎలా అసలు నాయకులు ఎలా ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ప్రజలతోటి మమేకం అవ్వాలి, మరింత బలాన్ని ఎలా పుంజుకోవాలి, ఎక్కువ శాతం జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీట్లను గెలుచుకొని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని అధిష్టానం అయితే అవ్వాలన్న ఒక వీరికి సంకేతాలు అయితే ఇవ్వనున్నారు. ఈ విషయంలోనైతే కార్యకర్తలంతా కూడా ఇక్కడ ఐక్యత అయితే నెలకొన్నది. ఉత్తరాంధ్రలో తెలుగుదేశం జనసేన పార్టీ నుంచి పూర్తిగా ఐక్యత రాగం మనకు ఖచ్చితంగా వినిపిస్తుంది. ఈ తరుణంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ మరింత ఉత్సాహాన్ని నింపేందుకు జన సైనికులకు, వీర మహిళలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి పూర్తి స్థాయిలో ఒక బలాన్ని ఇచ్చేలా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా జనసేన పార్టీ దశ దిశ నిర్దేశించబోతుంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. జనసేన పార్టీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు అయితే ఇక్కడ చేరుకున్నారు, వీర మహిళలు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. లీడర్స్ అంతా కూడా పవన్ సందేశం కోసం, పవన్ ఏం చెప్పబోతున్నారు, పవన్ దశ దిశ ఏమి నిర్ణయించబోతున్నారు, ఏ విధంగా పనిచేయాలి, ఎన్నికల్లో ఏ రకంగా మలుచుకోవాలి, ఓటింగ్ అంతా కూడా ఏ రకంగా తెలుగుదేశం జనసేన పార్టీలకు మలుచుకోవాలనే అంశాలపై పూర్తిగా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ఆసక్తిగా అంతా కూడా అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్నారు. జనసేన నుంచి కూడా చాలామంది ఇక్కడ కార్యకర్తలు చేరుకోవడం జరిగింది, నాయకులు కూడా చేరుకుంటున్నారు. Sunil.
Sridhar, thank you. Right, విశాఖకు జనసేనాని పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో నోవాటెల్కు పవన్ చేరుకున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఆయనకి భారీగా అభిమాన గణం ఆయన వెంట నడుచుకుంటూ ఆయనకి స్వాగతం పలికినటువంటి విషయం మనకి చూస్తున్నాం, విజువల్స్లో కనపడుతోంది. అభిమాన గణం ఆయన వెంట ఏ విధంగా పరుగులు పెడుతుందో. రైట్, ఇక ఆయన స్కెడ్యూల్ కూడా చాలా బిజీ బిజీగా ఉండనుంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు లైవ్ ద్వారా. సాంబశివరావు.
సునీల్, మనం చూస్తా ఉన్నాం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎక్కడైతే అడుగు పెడతారో అక్కడ అభిమాన గలం అనేది కూడా చాలా ఉత్సాహంతో ఆయన వెనకాలనే ఉండటం జరుగుతూ ఉంటుంది. ఆయన కాన్వాయి గంట సేపట్లో గమ్యానికి చేరుతుంది అనుకుంటే సుమారు 4-5 గంటలు పట్టేటటువంటి సమయం అయితే ఎప్పుడు కూడా పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏదైతే ఉత్తరాంధ్రలో మెయిన్ తలమానికంగా ఉన్నటువంటి వైజాగ్ ఎప్పుడైతే ఆయన వెళ్తూ ఉంటారో ఆ వైజాగ్ వెళ్ళిన ప్రతిసారి కూడా చాలా భారీ ఎత్తున అభిమాన గలం అయితే ఆయన్ని స్వాగతం సత్కారాలతోటి ఆహ్వానించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా భారీగా వైజాగ్లో కూడా ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం చూస్తా ఉన్నాం, ఇప్పుడైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాకతోటి వైజాగ్ రోడ్లన్నీ కూడా జనమయం అయిపోయినటువంటి పరిస్థితి. ఆయన కొద్దిసేపటి క్రితం బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో అనుకున్న దానికంటే అంటే మధ్యాహ్నం 3 గంటలకు ఆయన రావాల్సి ఉంది. కానీ నేవీ అధికారులు ఒక ప్రోగ్రాం ఉండడంతో వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవడంతో అది కొద్దిగా లేట్ అవుతుంటుంది. కొద్దిసేపటి క్రితం ఆయన ఎయిర్పోర్ట్లో దిగడం జరిగింది. ఆయనకి ఘన స్వాగతం అయితే లభించిందని చెప్పాలి. ఆయన నేరుగా ఇప్పుడు వైజాగ్లో ఉన్నటువంటి నోవాటెల్ హోటల్కి అయినా చేరుకోబోతున్నారు. ఆ నోవాటెల్ హోటల్కి చేరుకోగానే ఏదైతే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జనసేన నేతలందరితో కూడా భేటీ అవుతారు. అదేవిధంగా కొంతమంది టీడీపీ నేతలు కూడా ఆయన కలిసేందుకు కూడా అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అంతా ఉంది. ఈ రోజు రాత్రి మొత్తం కూడా ఆయన ఏదైతే జనసేన టీడీపీ బంధానికి సంబంధించి అంటే కొన్ని చోట్ల చాలా చోట్ల జనసేన బీజేపీ బంధం చాలా పటిష్టంగా ఉంటుంది, గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళాలి కాబట్టి దానికి సంబంధించి దశ దిశ నిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా పొత్తులో భాగంగా బీజేపీ కూడా అక్కడ కనుక కలిసినట్లయితే బీజేపీని ఏ విధంగా ఇక్కడ వైజాగ్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి తీసుకెళ్ళాలి, వైజాగ్ సిటీలో ఎన్ని సీట్లను మొత్తం మీద మూడు పార్టీగా కలిపి ఎలా గెలుచుకోవాలనే అంశాలపైన కూడా చర్చించనున్నారు. గతంలో మనం చూసినట్లయితే వైజాగ్ ఎంపీకి అక్కడ బీజేపీ కూడా గతంలో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జనసేనకి బలం చేకూరినటువంటిది వంశీరావు, ఇక్కడ ఆయన వంశీకృష్ణ రావడం, అదేవిధంగా పంచకర్ల రమేష్ రావడం, ఇట్లా సుందరపు సతీష్ రావడం, ఇలాంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జనసేన పార్టీలో చేరడం కూడా చాలా వైజాగ్లో చాలా బలమైన కేడర్ని కలిగినటువంటి పార్టీగా జనసేన ఆవిర్భవించడం జరిగింది. మొత్తం మీద ఈ జనసేన పార్టీ నాయకత్వంతో రానున్నటువంటి రోజుల్లో ఎలక్షన్లో వైజాగ్ని క్లీన్ చీప్ చేయాలి, విశాఖ జిల్లా మొత్తాన్ని కూడా జనసేన అడ్డాగా మార్చాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఈ యొక్క పర్యటన పెట్టినట్టు తెలుస్తుంది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు చెందినటువంటి నాయకులను కూడా ఈరోజు ఆయన కలవనున్నారు. ఆ యొక్క ఎవరైతే టీడీపీ జనసేన పొత్తుల భాగంగా కొన్ని సీట్లను వదులుకోవాల్సి వస్తుంది కాబట్టి అక్కడ కూడా సమన్వయంతో పనిచేసుకుంటూ ఆ రెండు పార్టీల్లో ఏ అభ్యర్థి నిలబడ్డా కూడా గెలిపే లక్ష్యంగా ముందుకు అడుగులు వేయాలంటూ కూడా ఆయన దశ దిశ చేయనున్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే రేపు పూర్తిగా మనం చూసిన ఈ రోజంతా కూడా వైజాగ్ నోవాటెల్ వేదికగానే ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నేతలతోటి ఆయన సమావేశం అవుతారు. ఆ తదనంతరం రేపు రాజమండ్రికి చేరుకుని ఉన్నారు. రేపు రాజమండ్రిలో రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించినటువంటి నేతలందరితో కూడా ఆయన భేటీ కానున్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే రాజమండ్రి వేదికగా చాలా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా చాలా చైతన్యం కలిగిన వారు కాబట్టి ఏదైతే అక్కడ ఇప్పటికే అభ్యర్థులకి సంబంధించి ఒక అవగాహనకు వచ్చినటువంటి పరిస్థితి కాబట్టి ఆ ఒక అవగాహన ప్రకారం అక్కడ ఏ ఏ సీట్లలో ఎవరెవరు ఉండాలనేది అంతర్గతంగా పవన్ కళ్యాణ్ తెలుసు కాబట్టి పలు సూచనలు అయితే అక్కడ ఉన్నటువంటి కేడర్కి ఆయన చేయనున్నారు. మీరు కనుక టికెట్ రాకపోతే కనుక ఎక్కడ నిరాశ చెందవద్దు, కానీ టికెట్ ప్రకటించిన తర్వాత మీరు పార్టీకి అనుసంధానంగా నడుచుకుంటూ వెళ్ళినట్లయితే రానున్న రోజుల్లో మీకు పెద్దపీట వేస్తామంటూ కూడా ఆయన చెప్పేటటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా టీడీపీ అభ్యర్థి కానివ్వండి, జనసేన అభ్యర్థి కానీ ఎవరు నిలబడ్డా సరే పొరపక్షాలకు పోకుండా కలిసికట్టుగా వైసీపీ ప్రభుత్వాన్ని దించే విధంగా అడుగులు వేయాలంటూ కూడా అక్కడ వైజాగ్, విశాఖ, రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని నేతలందరికీ కూడా దిశ నిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఎల్లుండి మంగళవారం ఆయన భీమవరం చేరుకోనున్నారు. భీమవరంలో కూడా చాలా, ఎందుకంటే ఆయన డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ భీమవరంలో పోటీ చేస్తారని అయితే ఇప్పటికి కూడా గతంలో ఆయన అక్కడ పోటీ చేశారు, మరలా కూడా ఆయన అక్కడే పోటీ చేస్తారని అయితే తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా గతంలో కొన్ని తప్పిదాలు జరిగిన ఆ తప్పిదాలని రెక్టిఫై చేసుకుంటూ కూడా ముందుకు అడుగులు వేసే విధంగా అక్కడ ఉన్నటువంటి కేడర్కి సూచనలు చేయనున్నారు. మొత్తం మీద భీమవరంలో కూడా 2 డేస్ ఉంటారని సమాచారం అయితే అంత ఉంది. 1 లేక 2 రోజులు భీమవరంలో ఉంటారు, రాజమండ్రిలో ఒక రోజు ఉంటారు, తదనంతరం కూడా మరో 2 రోజులు కాకినాడ, అమలాపురం కూడా ఉండి వెళ్ళేటువంటి అవకాశం ఉందంటూ కూడా అక్కడ అంటే చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఇంకా షెడ్యూల్ అయితే రానటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏదైతే గతంలో కంటే భిన్నంగా ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాత్రం అమలు చేస్తున్నారని చెప్పాలి. ఏ క్షణాన ఏ నియోజకవర్గానికి వెళ్ళనున్నారు, ఏ జిల్లాకి వెళ్ళనున్నారు అనేది మాత్రం చాలా గుప్తంగా దాచి ఆయన అనుకున్నది మాత్రం సడన్గా చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ కార్యకర్తలు కూడా అదేవిధంగా ఎక్కడ కూడా లీక్ అనేది లేకుండా అధ్యక్షుడు వచ్చే విషయాన్ని కూడా చాలా గోప్యంగా ఉంచుతూ సరైన అంటే ఈ గోప్యం చేస్తున్నారని మనం కార్యకర్తలు కనుక అడిగినట్లయితే ప్రభుత్వం మా పైన కక్షదాయింపు చర్యలు చేస్తూ ఉంది, మాకు పర్మిషన్లు ఇవ్వడం లేదు కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మేము చేసుకుంటూ వస్తున్నాం అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పూర్తిగా గెలిపే లక్ష్యంగా అటు ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే ఇటు కోస్తాంధ్ర మొత్తం కూడా క్లీన్ చిప్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఆయన ఈ యొక్క పర్యటన అయితే ఎంచుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ పర్యటనలో మరలా ఇంకో 2 సార్లు ఉంటుంది కాబట్టి అంటే 175 నియోజకవర్గాలు కూడా ఆయన 3 సార్లు టచ్ చేస్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వెళ్ళేటటువంటి పర్యటనతో కాకుండా మరలా కూడా ఏమంటే పర్యటనలు ఉంటాయి, సభలు ఉంటాయి, సమావేశాలు ఉంటాయి. వాటన్నింటిలో కూడా కేడర్ కూడా ఎప్పటికప్పుడు కేడర్లో ఎక్కడ కూడా నీరసం రాకుండా ఉత్తేజాన్ని నింపే విధంగా ఆయన ప్రసంగాలు కూడా కొనసాగించే విధంగా ఆయన ప్రిపేర్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం లోకల్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అంటే ఆ యొక్క ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర కానివ్వండి, గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి అంటే సమస్యల పైన కూడా ఆయనకు ఒక లిస్ట్ ఇప్పటికే వచ్చినటువంటి పరిస్థితి. ఆ లిస్టు ప్రకారం కూడా ఆ సమస్యల పైన ఏ విధంగా జనసేన పార్టీ హామీలు ఇస్తే వాటిని నెరవేర్చగలగాలి అనే అంశాలపైన కూడా ఆయన ఇప్పటికే ఫీడ్బ్యాక్ తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ఆయా అంశాలపైన కూడా ఈ యొక్క నేతలతోటి ఆయన చర్చలు జరపనున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మనం చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో ఆ లోపాలన్నింటినీ కూడా క్యాచ్ చేసే విధంగా ఈ యొక్క ఆయన చేసేటటువంటి ఈ పర్యటనలో కార్యకర్తలకు మాత్రం ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఆయనకి ఈ సమావేశాల్లో ఆయన కేడర్కి దశ దిశ చేయనున్నారు. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రం ఈ యొక్క పర్యటన మాత్రం చాలా ఆశాజనకంగా జనసేన నేతలు ఊహించని రీతిలో సక్సెస్ చేస్తారని మాత్రం తెలుస్తూ ఉంది.
రైట్. ముఖ్యంగా సాంబశివరావు, అయితే జనసేన నేతలే కాదు, యావత్ అంటే ఇప్పుడున్నటువంటి పార్టీల నాయకులందరూ, ముఖ్యంగా అధికార పార్టీ నాయకులందరూ కూడా ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు జనసేనాని కదలికల మీద. ఇందులో భాగంగానే కిందటిసారి ఒక స్కెడ్యూల్ని రిలీజ్ చేసి అక్కడ ఒక పర్యటనకు సంబంధించిన స్కెడ్యూల్ని రిలీజ్ చేస్తే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆర్అండ్బి అధికారులు హెలికాప్టర్ ల్యాండింగ్కి హెలిప్యాడ్ అనుకూలత లేదంటూ కూడా నిరాకరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే ఉత్తరాంధ్రలో విశాఖపట్నం నుంచి దీన్ని స్టార్ట్ చేశారని అనుకోవచ్చు. అందులోనూ కీలకంగా ఆయన స్కెడ్యూల్ కంప్లీట్గా తెలియనివ్వకుండా చాలా గోప్యంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క కొణిదెల నాగబాబు గారు ముందే చెప్పారు, ఆయన విమానాన్ని అయితే ఆపొచ్చేమో కానీ ఆయనని మాత్రం ఆపలేరు, ఆయన కంపల్సరీగా పర్యటన అయితే చేస్తారు అని చెప్పి అదే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తర్వాత నాగబాబు గారు అన్నారు. సో ఇదంతా చూస్తుంటే జనసేనాని పక్కా స్కెచ్తోనే విశాఖకి ల్యాండ్ అయినట్టుగా తెలుస్తోంది. ఏమంటారు?
సునీల్, మనం చెప్తా ఉన్నాం Pawan Kalyan reverse angle start చేశారు. ప్లాన్ ఏ, బి, సి అనే మూడు ప్లాన్స్ కూడా పవన్ కళ్యాణ్ కంటిన్యూగా చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ అనేది అనుమతులన్నీ కూడా సక్రమంగా వస్తే ఆయన వెళ్ళాలనుకున్న రీతిలో వెళ్ళడం, ప్లాన్ బి అనేది పర్మిషన్స్ కోసం ఏదైతే అధికారుల చుట్టూ కానీ కోర్టు చుట్టూ కానీ వెళ్ళడం, అవి వస్తే అదొక రకం. లేని పక్షంలో ప్లాన్ సి, ఏబిసి మూడో ప్లాన్ ఏంటంటే ఆయన అనుకున్న విధానంలో ఆయన రావడం. అంటే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, గతంలో చంద్రబాబు అరెస్ట్ అయిన టైంలో ఆయన రావద్దు అన్నారు, కానీ ఆయన ఏం చేశాడు, ఫ్లైట్కి అనుమతి ఇవ్వాల. అలాంటి సమయంలో ఆయన డైరెక్ట్గా రోడ్డు మార్గంలో జగ్గయ్యపేట మీదుగా సూర్యాపేట మీదుగా రావడం జరిగింది. దాన్ని ఆపడానికి కూడా ఆపడానికి చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన రోడ్డు పైన బైఠాయించడం చేసేది ఏమీ లేక అప్పుడు పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా వైజాగ్లో ఆయన పర్యటన భారీగా ర్యాలీకి వెళ్తున్న టైంలో కరెంటు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన కూర్చోమంటూ కూడా ఒక పోలీసు ఉన్నతాధికారి కూడా బెదిరించడం జరిగింది. ఎక్కడ కూడా అక్కడ ఆయన ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనే ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఆ యొక్క క్షణాల్లో ఆవేశంగా వెళ్లకుండా తగ్గి మరి అక్కడ ఆయన సమయం పాటించడంతో ఆ రోజున ఆ యొక్క యాత్ర ఏదైతే ఉందో ఆయన వెళ్ళినటువంటి నోవాటెల్ వరకు కూడా సఖ్యతగా సరిపోయినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఆయన అక్కడ కనుక రివర్స్ అయ్యి కనుక కూర్చున్నట్లయితే ఆయన అరెస్ట్ చేసేవారు, తదనంతర పరిణామం రాష్ట్రంలో వేరేగా ఉండేది. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా ఇటువరకు లాగా ఆవేశపూరితమైనటువంటి మాటలు మాట్లాడడం లేదు, ఆలోచించి మాట్లాడుతున్నారంటూ కూడా కార్యకర్తలు ఇప్పుడు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఎత్తుకు తిప్పుతున్నటువంటి పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్ మాటలు చాలా భావోద్వేగాన్ని నింపుతాయి కాబట్టి ఆయన మాటలు ప్రసంగాలు విన్నట్లయితే జనాదరణ కూడా అతి వేగంగా పెరుగుతుంది. కాబట్టి ఆయన సభల్ని, సమావేశాలని, మీటింగ్స్ని అడ్డుకోవాలని అయితే గట్టి పరిస్థితుల్లో గట్టి ప్రయత్నమే ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కూడా ఆయన దానికి మించిన రీతిలో ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే ఆయన చేయాలనుకున్నది మాత్రం చేస్తా ఉన్నారు. ఆయన వస్తానన్న చోటికి వస్తా ఉన్నారు, చెప్తానన్న చెప్తా ఉన్నారు, చేయాలనుకున్నది చేస్తా ఉన్నారు. అంటే మొత్తం మీద ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా తను చేయాలనుకున్నది మాత్రం పవన్ కళ్యాణ్ చేసి తీరుతారు. అంటే ఆయన చెప్పింది ఒకటే, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే నా లక్ష్యం, గద్దె దింపిన తర్వాత మాత్రమే నాకు విశ్రాంతి లభిస్తుందంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టే పొత్తుల విషయంలో కూడా ఆయన మనం చూస్తూ ఉన్నాం, చాలా ఆచి తూచి అడుగులు వేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా కేడర్ని నోరు విప్పకుండా, ఏదైతే పరుష పదజాలాలతో ఎవరిని కూడా దూషించకుండా కేడర్ కూడా పలు సూచనలు ఎప్పటికప్పుడు ఒక్క మాట వస్తుందంటే ఆ మాటని కట్టడి చేసే విధానం కూడా చాలా ప్లాన్డ్గా పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చేసే మాట తీరు కూడా రోజు రోజుకి కూడా పవన్ ఫ్యాన్స్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కానివ్వండి, ఒక నమ్మకాన్ని అయితే దగ్గర చేస్తున్నటువంటి పరిస్థితి. పవన్ మాట్లాడితే చేస్తాడు, పవన్ కనుక మాటిస్తే కంపల్సరీగా అది నెరవేరుతుందని ఆ ప్రజల్లో నమ్మకాన్ని మాత్రం ఆయన గట్టిగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ విధానాన్ని అయితే మాత్రం ఆయన కంటిన్యూ చేస్తా ఉన్నారు. ఏదైనా కనుక మరలా కనుక దీంట్లో కనుక ఇప్పుడు జరిగేటటువంటి పర్యటనలో కనుక మళ్ళా ప్రభుత్వం కానీ ఎవరైనా ఇతర పార్టీలు కానీ అడ్డుపడే వ్యవహారం కనుక కనిపిస్తే ఆయన ప్లాన్ ఇంకో ప్లాన్ కూడా వేసేటువంటి అవకాశం అయితే ఉంది.
Right
Sunil.
right right Sambasivarao, thank you. మొత్తానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకున్నారు. హైదరాబాద్ బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ వెళ్లారు పవన్. విశాఖ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్కు పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనుకున్న సమయానికంటే గంటల తరబడి వ్యత్యాసం ఉన్నప్పటికీ, ఆలస్యమైనప్పటికీ కూడా అభిమాన గణంలో ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో జన సైన్యం ఆయన వెంటే ఉందని నిరూపించడంలో మరొకసారి వాళ్ళు రుజువు చేసుకున్నారనే చెప్పాలి జన సైనికులు. ఈ నేపథ్యంలో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలోనే సేనాని నోవోటల్కు వెళ్లారు. అక్కడ జనసేన ముఖ్య నేతలతో పవన్ కళ్యాణ్ భేటీ కానున్నట్లు తెలుస్తోంది. Right, latest complete updated updates మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్.